Hello friends, welcome to our channel Village Podu. జనవరి 1వ తేదీ కాబట్టి ఈ రోజు మనం ఒక గుడికి అయితే వెళ్దాం అనుకున్నాము. మన గుడికి ఎక్కడ వెళ్తున్నామంటే కర్ణాటకలోని Chikballapur Isha ఫౌండేషన్ గుడికి అయితే వెళ్తున్నాం. మన ట్రావెలింగ్ ఎలా ఉంటుంది, మనం ఏ విధంగా వెళ్తున్నాం, ఎంతమంది వెళ్తున్నాం అనేది రూట్ మొత్తం కవర్ చేస్తాను. ఆ గుడి దగ్గరికి వెళ్ళి కూడా వీడియో అనేది చూస్తాను.
ఇక్కడ నుంచి అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాం గుడికి వెళ్ళడానికి.
ఈషా ఫౌండేషన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం జనవరి 1, 2025. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళింటే కామెంట్ చేయండి.
హొసకోట దగ్గర ఉన్న టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాం. తొందర తొందరగా అయితే చూడండి ఏ విధంగా అయితే ఉందో. మనకైతే ఈసారి జనవరి 1 కాబట్టి చాలా క్రౌడ్ కూడా ఇప్పుడైతే మనకి టోల్ గేట్లో అంత లేదు. మామూలుగా బస్సుల్లో కార్లో అంతా వెళ్తారు కాబట్టి మనం బైక్లో వెళ్తున్నాం కాబట్టి మనకి ఈజీగానే ఉంటుంది. చూడండి ఏ విధంగా అయితే ఉందో. మనం ఇక్కడ నుంచి మనకి రూట్ మ్యాప్ వేసుకున్నట్టయితే మనకి 1 hour 22 minutes అయితే ఉంది. మనకి 84 కిలోమీటర్స్. మనం సుమారుగా ఒక 3 గంటలకి అయితే మనం గుడి దగ్గరికి అయితే చేరుకోవచ్చు అనమాట. మనం చూపిస్తుంది కదా, మొత్తం అయితే రూట్ మ్యాప్ అయితే వేసుకున్నాము. మనకి మనం ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాం కాబట్టి గుడి దగ్గరికి. చూడండి ఏ విధంగా అయితే ఉందో. మీరు కూడా ఇలాగే జనవరి 1కి చిక్కబల్లాపురం దగ్గర ఉన్న ఆదియోగి టెంపుల్ కి వెళ్ళినట్టయితే కామెంట్ చేయండి. చూడండి, మనకి సుమారుగా మన ఊరు నుంచి అయితే మనకి ఒక 180 కిలోమీటర్లు అయితే వస్తుంది. మనం ఫైనల్ గా అయితే ఇదేదో పెద్ద ఆర్చ్ లాగా ఉంది, గుడి దగ్గరికి అయితే వచ్చాం అనుకుంటున్నాను. మనకి చూడండి ఇదేదో ఆర్చ్ ఉంది, ఇప్పుడైతే చూద్దాము ముందరికెళ్ళి.
ఫైనల్గా అయితే ఆదియోగికి అయితే రీచ్ అయ్యాం. చూడండి ఇదైతే ఆర్చ్. ఇంకైతే ఇంకా ఒక 4 కిలోమీటర్లు అయితే ఉంది లోపల గుడి దగ్గరికి. ఇంకా వెళ్దాం.
ఆర్చ్ దగ్గర చూసుకున్నట్టయితే మనకి రిసార్ట్లు కానీ హోటల్స్ కానీ సూపర్గా అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే ఈషా ఫౌండేషన్ వాళ్ళు బాగా డెవలప్ అయితే చేశారు. ఇప్పుడైతే మనకి ఇతని నుంచి ఒక 4 కిలోమీటర్లు అయితే ఉంది, బయలుదేరుదాం ఇప్పుడైతే.
ఫైనల్గా అయితే చిక్కబల్లాపురం దగ్గర ఉన్న మనం ఈషా టెంపుల్కి అయితే చేరుకున్నాం. చూడండి అదిగో కనబడుతుంది అక్కడ. ట్రాఫిక్ అయితే ఎక్కువగానే ఉంది.
ఫైనల్ గా గుడి దగ్గర దగ్గరకి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్ల దూరం అయితే ఉంది. మనకి కార్లు కానీ బస్సులు కానీ ట్రాఫిక్ అయితే చాలా భయంకరంగా అయితే ఉంది. ఈ రోజు జనవరి 1 కాబట్టి చాలా మంది అయితే ఇక్కడ స్వామిని దర్శించుకోవడానికి ఇంతమంది వస్తారని నేను అయితే అనుకోలేదు. నేనైతే ఫస్ట్ టైం రావడం కాబట్టి నాకైతే కొత్తగానే అయితే ఉంది.
చూడండి ఫ్రెండ్స్, జనవరి 1కి అయితే ఎంత క్రౌడ్ అయితే ఉందో ఇక్కడ.
మనం దూరం నుంచి చూసినప్పటికీ క్రౌడ్ అయితే ఎక్కువగా ఉంది. ఇక్కడికి వచ్చి చూస్తే దానికంటే ఇంకా చాలా భయంకరంగా అయితే ఉంది. షాపులు కానీ బండ్లు కానీ కార్లు కానీ చాలా ఎక్కువగా అయితే వచ్చాయి ఆదియోగిని దర్శించుకోవడానికి. చూడండి ఏ విధంగా అయితే ఉందో. ఇక్కడ దగ్గర అయితే చాలా బండ్లు అయితే నిలుపుతున్నారు. మనకి ఎందుకో అయితే మనకి అర్థం కాలేదు. మనకి ఫైనల్ గా దగ్గరకు వచ్చిన తర్వాత మనకి టూ వీలర్ కి అయితే 20 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు పార్కింగ్ ప్లేస్ కి.
ఫైనల్ గా అయితే చిక్బల్లాపురంలోని ఆదియోగి టెంపుల్ కి అయితే చేరుకున్నాము. ఇప్పుడు గుళ్ళోకి వెళ్దాం, గుడి ఎలా ఉందని చూద్దాం. వెళ్దాం రండి. ఇంకా
మనకి ఇక్కడ కూడా చూసుకుంటే క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉంది. గుడిలోకి వెళ్ళడానికి కూడా క్యూ పద్ధతిలో వెళ్తున్నారు. చూడండి ఏ విధంగా వెళ్తున్నారు. చాలా సెక్యూరిటీ కూడా ఉన్నారు. లోపలికి వెళ్ళడానికి చాలా తొప్పుకొని తోసుకుంటారు అనేసి. చూడండి ఏ విధంగా క్యూలో అయితే వెళ్తున్నాము ఇప్పుడు. ఫైనల్గా అయితే లోపలికి అయితే వచ్చేసాము. చూడండి జనసంచారం అయితే ఎక్కువగా ఉంది. మనకి క్రౌడ్ కూడా ఎక్కువగా ఉంది. స్వామి దగ్గర అయితే చాలా ఫుల్గా అయితే జనాలు అయితే ఎక్కువ ఉన్నారు జనవరి 1 కాబట్టి. మీరు కూడా ఇదే విధంగా ఎప్పుడైనా వెళ్ళినట్టయితే కామెంట్ చేయండి. చుట్టుపక్కల సరౌండింగ్స్లో కూడా ప్లేసులు అయితే చాలా సూపర్గా అయితే ఉన్నాయి.
Chikballapur Isha temple ఇగో చూడండి. క్రౌడ్ కూడా ఎక్కువ ఉంది ఇక్కడ జనవరి 1కి అయితే.
ఫైనల్గా అయితే మా కాలేజ్ ఫ్రెండ్స్ కూడా మాకు చెప్పుకున్నానే మాకన్నా ముందుగా అయితే వచ్చారు. వాళ్ళని కూడా అయితే కలుసుకున్నాను, ఫోన్ చేశాను, మేము ఇక్కడే ఉన్నామని చెప్పారు. వాళ్ళని అయితే కలుసుకుని ఆదియోగి దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి ఏ విధంగా అయితే ఉన్నారు. మనకి గుడి దగ్గర అయితే చాలా క్రౌడ్ అయితే ఎక్కువగా అయితే ఉన్నది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కర్ణాటక వాళ్ళు అయితే ఎక్కువగా ఉన్నారు. ఇది కర్ణాటకలో చిక్బల్లాపురం దగ్గర ఉంది కాబట్టి నేను నా ఫ్రెండ్స్ అయితే మేమైతే వచ్చాము. నాకైతే చాలా సంతోషంగా ఉంది కొత్త సంవత్సరం రోజున నా ఫ్రెండ్స్ కలుసుకోవడం, అదే విధంగా స్వామిని దర్శించుకోవడం అయితే. చూడండి, మీరు కూడా ఇదే విధంగా ఎప్పుడైనా వెళ్ళినట్టయితే కామెంట్ చేయండి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నదో. మనకి నైట్లో అయితే ఇంకా చాలా భయంకరంగా అయితే చాలా కలర్ఫుల్గా అయితే ఉందని చెప్పారు. మాకైతే మనకి 180 కిలోమీటర్లు వస్తుంది కాబట్టి నా ఫ్రెండ్స్ అయితే ఇక్కడే ఉంటానని చెప్పారు. వాళ్ళనైతే ఒక వీడియో తీసి పెట్టమని చెప్పాను. అది కూడా మీకైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, అప్పుడు కూడా చూడండి. మీరు కూడా ఇదే విధంగా వెళ్ళినట్టయితే కామెంట్ చేయండి. చూడండి క్రౌడ్ అయితే ఏ విధంగా అయితే ఉందో. పూజ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చాము. నా ఫ్రెండ్ అయితే టెంకాయ అన్న కొట్ర తిందామని చెప్పాడు.
ఏ చందు PLU. Final గా అయితే దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది మనకి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి విగ్రహం అయితే ఉంది, ఇటు చూపించరా. దర్శనం అయితే సక్సెస్ఫుల్ గా అయిపోయింది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎక్కువగా క్రౌడ్ అయితే ఎక్కువ ఉన్నారు, జనవరి 1 కాబట్టి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నాను విలేజ్ పోడు. Please do subscribe and support me guys. ఇలాగే సపోర్ట్ చేయండి, మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఇదిగో చూడండి, మీరు కూడా ఎప్పుడైనా చిక్బల్లాపురం దగ్గర ఉన్న ఆదియోగిని దర్శనం చేసుకున్నట్లయితే కామెంట్ చేయండి. మన ట్రిప్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే రిటర్న్ బయలుదేరుతున్నాం.
మా బైక్ తీసుకుందామని పార్కింగ్ లోకి అయితే వచ్చాము. చూడండి, జనవరి 1 న్యూ ఇయర్ కాబట్టి చాలా మంది అయితే ఆదియోగిని దర్శించుకోవడానికి అయితే వచ్చారు. మీరు కూడా ఇదే విధంగా చిక్బల్లాపురం దగ్గర ఉన్న ఇషా ఫౌండేషన్ సద్గురు సన్నిధి the abode of యోగాని దర్శించుకున్నట్టయితే కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.